హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో మనమైతే మన యొక్క ఫస్ట్ బిట్లో ఉన్నాం, ఒక్కసారి చూసుకోవచ్చండి. సో మనం మన యొక్క ఫస్ట్ బిట్లో అయితే ఉండడం జరిగింది. ఇది మన first bit location. So present ఇప్పటి వరకైతే తోట చాలా బాగుందండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి గ్రోతింగ్ తోటి నల్లి ప్రభావాన్ని తట్టుకుంటూ కాపు అనేది దిగుతా వస్తూ ఉంది, ఎటువంటి ముడత లేకుండా. సో మీకు క్లియర్ కట్గా అయితే తోట చూపిస్తాను. సో అంతకంటే ముందు మనం లాస్ట్ టూ స్ప్రేయింగ్స్ అనేవి ఒకసారి చేసుకుందాము. సో చివరిగా మొత్తం న్యూట్రియన్స్ కొట్టేసిన తర్వాత మనము షైన్వా ప్లస్ విశ్వా త్రీజీ, షైన్వా ప్లస్ విశ్వా త్రీజీ ఈ రెండింటి కాంబినేషన్లో కొట్టడం జరిగింది. సో మీరు కావాలంటే ప్రీవియస్ వీడియోలో వెళ్ళి చూడొచ్చు. అదేవిధంగా దాని తర్వాత ఐదు రోజులకు మనము ఈ యొక్క డెలిగేట్ మరియు సీజ్మైట్ అదేవిధంగా క్రాప్ మ్యాక్స్ కాంబినేషన్లో కొట్టడం అయితే జరిగింది. సో ఈ వీడియో కూడా మనం లాస్ట్లో పోస్ట్ చేశాము. సో మీరు ఒకసారి కావాలంటే వీడియో అయితే ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి అయితే చూసుకోవచ్చు. ప్రజెంట్ మనము డెలిగేట్ మరియు సీజ్మైట్ క్రాప్ మ్యాక్స్ యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉంది అన్న ఉద్దేశం కోసం ఈరోజు ఐదో రోజు అయితే మనము తోటలోకి అయితే రావడం జరిగింది. సో రిజల్ట్ ఎలా ఉందో క్లియర్ కట్గా చూద్దాము. అదేవిధంగా మనము ఈ యొక్క రిజల్ట్ ఫీడ్బ్యాక్ అనేది మనకు వచ్చిందా, నచ్చిందా, నచ్చలేదా అన్న అంశం గురించి కూడా క్లియర్ కట్గా అయితే మీతోటే మాట్లాడతానండి. So delegate, crop max and ceasemite ఈ మూడిటి ఈ మూడిటి కాంబినేషన్లో రిజల్ట్ ఎలా వచ్చిందన్నది మీకు క్లియర్ కట్గా అయితే చూపిస్తానండి. మీరు తోట అయితే మొత్తం అయితే ఒకసారి చూడండి. చూడబోయే ముందు ఖచ్చితంగా కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మన మారుతి రైతు నేస్తం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. మనకు కావాల్సింది ఒక లైక్ అండి. ఒక లైక్ మీరు ఇవ్వడం వల్ల ఈ వీడియో ఒక నలుగురు రైతులకు చేరుతుంది. సో నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అయితే ఒక లైక్ ఇచ్చుకోవడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మన యొక్క వీడియోస్ అనేవి టైం టు టైం అనేవి మీకు అందడం జరుగుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా మనమైతే మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనము delegate, ceasemite and crop max ఈ యొక్క మూడింటి యొక్క కాంబినేషన్లో కొట్టడం జరిగింది. సో దాని యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం చూద్దాము. సో చూసుకోవచ్చండి ఎలా దిగుతా వస్తూ ఉందో కాపు. సో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి ఎంత క్లీన్గా కాపు అనేది దిగుతా వస్తూ ఉందో. సో ఎటు చూసుకున్నా చాలా క్లీన్గా ఇది డెలిగేట్ యొక్క ప్రభావంతో కాపు అనేది ఏ విధంగా దిగుతా వస్తూ ఉందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో చాలా అద్భుతమైనటువంటి కాపు అయితే దిగుతా వస్తూ ఉంది. ఎటు చూసుకున్నా ఇదే విధంగా ఉంది, ఇటు చూసుకున్నా ఇదే విధంగా ఉంది. సో చాలా అద్భుతమైనటువంటి కాపు అయితే దిగుతుందండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే గ్రోత్ విషయంలో కా చూసుకున్నట్లయితే గ్రోత్ అనేది స్మూత్నెస్గా అదే కంటిన్యూస్ గ్రోత్ అనేది ఉంది. సో కొద్దిపాటిగా ప్రభావం అనేది తగ్గిపోతుంది. ఇప్పుడు విశ్వ త్రీ జీ ప్రభావం అనేది ఆల్రెడీ తగ్గిపోతా వస్తూ ఉంది, చూసుకోవచ్చు. కానీ మనకు ఆకు కింద నల్లి ఉధృతి కానీ అలాంటిది ఏమైనా చూసుకున్నట్లయితే క్లీన్గా అనేది చూసుకు ఎక్కడ కూడా మనకు ఆకు కింద నల్లి ఉధృతి అయితే లేదండి. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోవచ్చు, ఆకు కింద నల్లి ఉధృతి అయితే లేదు. సో మొత్తం కూడా క్లీన్గా వస్తూ ఉంది. సో చూసుకోవచ్చండి, ఎక్కడ కూడా ఆకు కింద నల్లి ఉధృతి అనేది లేదు. పైన గ్రోతింగ్ అనేది క్లీన్గా ఉంది. అదేవిధంగా కాపు పడతా వస్తూ ఉంది. సో మనము డెలిగేట్ సీజ్మైట్ క్రాప్ మ్యాక్స్ ఈ కాంబినేషన్ ఎందుకు వాడాము? డెలిగేట్ అనేది మనకు తోటలో ఉన్నటువంటి లద్దె పురుగు, రసం పీల్చే పురుగు లాంటివి ఏమైనా ఉన్నా కూడా సమర్థవంతంగా క్లీన్ అయిపోవాలి. అదేవిధంగా మంచి కాపు అనేది పడాలి. సో మంచి కాపు పడడానికి పనిచేసిందా? సో ఈ యొక్క డెలిగేట్ అనే మందు మంచి కాపు పడడానికి పనిచేసిందా అంటే బ్రహ్మాండంగా పనిచేసిందని అయితే చెప్పుకోవచ్చండి. మీరు చూసుకోవచ్చు ఎలా కాపు పడతా వస్తూ ఉందో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. చూసారా? సో ఈ విధంగా కాపు ఆపడానికి గనుకు గనుపు గనుపులో ప్రతి గనుపులో కాపు అనేది ఆపడానికి డెలిగేట్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తున్నదండి. ఈ ప్రొడక్ట్ని ప్రతి ఒక్క రైతులు వాడుకోండి. సో ఈ ప్రొడక్ట్ వాడడం వల్ల మీకు మంచి లాభం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు వాడుకోండి ఈ కాంబినేషన్ అనేది. సో ఈ కాంబినేషన్ ఎందుకు చేసాం? సో డెలిగేట్ అనేది వాడాము దేనికి? కాపు వాడని. కానీ దీంట్లో సీజ్మైట్ ఎందుకు కలిపాము? సీజ్మైట్ ఎందుకు కలిపామంటే ఇప్పుడు చూసారా మీ తోటలు ఈ విధంగా ఉన్నాయా? ఒక్కసారి మీరే మీ అంతస్తుతో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ విధంగా చూడండి, ఎటువంటి చిన్నపాటి ముడత కూడా లేకుండా ఎంత క్లీన్గా గ్రోత్ అనేది కంటిన్యూస్గా ఉందో చూడండి. మీరు ఎక్కడ చూడండి ఇదే విధంగా ఉంది. సరౌండింగ్ మొత్తం చూడండి ఇదే విధంగా ఉంది. ఈ విధంగా క్లీన్ గ్రోత్ తోటి ఉందా? సో ఈ విధంగా సాఫ్ట్నెస్గా మనకు తోట అనేది ఉండాలి అంటే ఖచ్చితంగా మనము ఈ యొక్క సీజ్మైట్ని యాడ్ చేసుకోవాలి. సో సీజ్మైట్ ఎందుకు యాడ్ చేసాము? ఈ యొక్క ఆకు కింద నల్లి ఉధృతి ఏదైతే ఉందో అది పూర్తిగా నివారణ జరగడానికి మనం వాడామండి. సో దానికి సమర్థవంతంగా పనిచేసింది. డెలిగేటు పురుగు విషయంలో సమర్థవంతంగా పనిచేసింది, కాపు దింపడంలో సమర్థవంతంగా పనిచేసింది. ఇప్పుడు సీజ్మైట్ దీంట్లో కలిపిన సీజ్మైట్ దేనికి పనిచేసింది అంటే ఈ యొక్క ఆకు కింద నల్లి ఉధృతి ఎక్కడైనా ఉందా అంటే ఎక్కడ కూడా లేదండి. చాలా అద్భుతంగా పనిచేసింది. సో సీజ్మైట్ పంతనం అది బాగుంది. సో దీంట్లో ఇంకోటి crop max. So crop max పంతనం కనుక చూసుకున్నట్లయితే క్లీన్, స్మూత్, తక్కువలో తక్కువ గ్రోత్ అనేది వస్తుంది. దాంతో పాటు మంచి పూత అనేది కనబడుతుంది. సో ఆ పూత అనేది కనిపిస్తుందా ఒక్కసారి మనం చూసుకుందామండి. సో ఫ్లవరింగ్ అనేది ఎలా కనబడుతుందో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయొచ్చండి. సో ఏ విధంగా పూత కనబడుతుందో, ఏ విధంగా కాపు కనబడుతుందో మీరు ఒక్కసారి క్లియర్ కట్గా అయితే అర్థం చేసుకోవచ్చండి. సో డెలిగేట్ ప్రభావం కనబడుతుంది, సీజ్మైట్ ప్రభావం కనబడుతుంది. అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే క్రాప్ మ్యాక్స్ ప్రభావం కూడా కనబడుతుంది. మీరు చూసారా పూత అనేది ఎలా మెరుస్తూ ఉందో. సో ఈ పూత ఇలా రావడానికి కూడా కారణం వచ్చేసి క్రాప్ మ్యాక్స్ అండి. ఈ యొక్క క్రాప్ మ్యాక్స్ కలుపుకోవడం వల్ల మనకు పూత అనేది కొంచెం అద్భుతంగా రావడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా క్లీన్గా ఉంది. సో మనకు పై ముడత కింది ముడత రెండు ముడతలు అయితే ఎటువంటి ముడతలు లేనప్పుడే మనమైతే కొట్టాము. అలాంటి స్మూత్నెస్గా ఉన్నప్పుడు మాత్రమే ఇలాంటి డెలిగేట్ మందుల్ని వాడుకున్నట్లయితే మనకు మంచి ప్రభావం అనేది చూపెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ముడతల మీద వాడుకున్నట్లయితే ఆ ప్రభావం మీకు కనబడదండి. సో డెలిగేట్ పని చేయలేదని అంటారు మీరు హండ్రెడ్ పర్సెంట్. సో తోట క్లీన్గా ఉన్నప్పుడు, మంచి పూత దశకున్నప్పుడు ఈ యొక్క డెలిగేట్ మందును వాడుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ చూపెడుతుందండి. సో నాకైతే క్లియర్ రిజల్ట్ అనేది చూపెడతా వస్తూ ఉంది. సో దీని రిజల్ట్ ఇంకొక ఫైవ్ టు ఇంకొక ఫైవ్ డేస్ వరకు ఉంటుంది. సో దాంట్లో మనమైతే రేపు ఒక స్ప్రే అయితే చేసేసుకుంటాము. మీకు ఆ స్ప్రే ఏంటనేది దాని గురించి మీకు స్ప్రే చేసినప్పుడు ఇంకొక వీడియో అయితే చేసి దాని గురించి అయితే చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే delegate, crop max, ceasemite result అయితే చాలా బాగుందండి. ప్రతి రైతు కూడా వాడుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోండి, మంచి రిజల్ట్ ఉంది. ఏదైనా కానీ ప్రొడక్ట్ వాడిన తర్వాత దాని జెన్యున్ రిజల్ట్ చెప్పడం నాకు అలవాటు. సో అందులో భాగంగా ఈరోజు డెలిగేట్ డెలిగేట్ రిజల్ట్ అయితే చూసాము, చాలా బాగుందండి. ప్రతి రైతు వాడుకో. Delegate, ceasemite and crop max ఈ కాంబినేషన్ వాడండి, బాగుంది. సో అక్కడ మనం చిన్న తోట పైన మళ్ళీ ఆక్సాలిక్ స్ప్రే చేయడం జరిగింది సీజ్మైట్ ప్లేస్లో. సో దాని రిజల్ట్ ఎలా ఉందో కూడా మీకు ఒక రెండు మూడు రోజుల్లో చెప్తాను. సో ఇదైతే చాలా అద్భుతంగా ఉందండి, మంచి రిజల్ట్ ఉంది, ప్రతి ఒక్క రైతు వాడుకోదగ్గ రిజల్ట్ అయితే ఉంది. సో ఇదండి ఇయాల్టీ వీడియోలో మనం తెలుసుకున్నటువంటి అంశం. ముందు ఇంకొంచెం మరిన్ని ఇన్ఫర్మేషన్ తోటి మరొక కాంబినేషన్ తోటి మీ ముందుకైతే వస్తాను. మంచి రిజల్ట్ కనబరిచేటువంటి కాంబినేషన్ తోటి అయితే వస్తాను. మనం ఇచ్చేటువంటి కాంబినేషన్ నేను చెప్తాను, మ్యాక్సిమం వచ్చేసి ninety nine point nine percent ఎవ్వరు ఇవ్వరండి. సో మనం ఇచ్చేటువంటి కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో ninety nine point nine percent ఎవ్వరు ఇవ్వరు. సో మనం చెప్పేటువంటి కాంబినేషన్స్లో కనుక కొట్టుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ తోటలు అయితే చాలా బాగుంటాయండి. సో ఎందుకంటే నేను ఇస్తున్నాను రైతులకు బాగుంది, సో అందుకని చెప్పేసి ప్రతి రైతులు వాడాలన్న ఒక సదుద్దేశంతో ఈ వీడియోలో చేసి మీకు అందిస్తున్నాను. సో కాబట్టి ప్రతి ఒక్క రైతులు కూడా వాడాలని కోరుకుంటున్నాను. ఈ కాంబినేషన్స్ వాడండి, చాలా బాగుంటాయి మీ తోటలు. సో ఇదండి ఇవాల్టి వీడియోలో ఇన్ఫర్మేషన్. సో మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకైతే వస్తాను. So thank you friends, thank you so much for watching. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క రెగ్యులర్ అప్డేట్స్ మిస్ అవ్వకండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి. Thank you friends, thank you so much for watching.